మనం ఉండేది అద్దె ఇల్లైనా సొంత ఇల్లైనా ఆ ఇంటిని దేవాలయంగా భావిస్తాం. దేవాలయంగా భావించే అద్దె ఇంట్లోకి గృహప్రవేశం ఎలా చేయాలి, అద్దె ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన శుభప్రదమైన వస్తువులు ఏమిటి, అలాగే అస్సలు తీసుకుని వెళ్ళకూడని వస్తువులు ఏమిటి, ఇల్లు మారాలి అనుకునేటప్పుడు ఏ ఏ మాసాల్లో మారితే మంచిది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈరోజు వీడియో అయితే మీ అందరూ షేర్ చేయబోతున్నానండి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే అద్దె ఇంట్లోకి గృహప్రవేశం ఎలా చేయాలి అనే విషయం గురించి పూర్తి వివరాలతో మీ అందరికీ చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంతమందికి సొంత ఇల్లు ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల అద్దె ఇంట్లోకి మారుతూ ఉంటారు. అద్దె ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల, లేదా పిల్లల చదువుల వల్ల, లేదా ఉద్యోగ రీత్యా వల్ల మరొక అద్దె ఇంట్లోకి మారవలసి వస్తుంది. అటువంటి సమయంలో ఒక అద్దె ఇంటి నుంచి మరొక అద్దె ఇంటికి మారేటప్పుడు ఏ ఏ మాసాల్లో మారవచ్చు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. అద్దె ఇంట్లోకి మారాలనుకునేవారు శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఆషాఢ మాసాల్లో ఇల్లు మారితే మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. అదేవిధంగా ఇతర మాసాల్లో ఇల్లు మారాలి అనుకునేటప్పుడు మూడాలు ఉన్నప్పుడు ఇల్లు మారకూడదు. అలాగే మిగతా మాసాల్లో కనుక ఇల్లు మారేటప్పుడు పాడ్యమి తిథి, పంచమి తిథి, అలాగే తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి మాసాల్లో ఇల్లు మారినట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయని మన పండితులే చెప్తున్నారండి. కాబట్టి ఒకసారి ఇల్లు మారాలి అనుకునేటప్పుడు ఎవరినైనా పండితులను కనుక్కొని ఒక మంచి రోజున ఇల్లు మారాలి. అలాగే ఒక వారంలో ఏడు రోజులు ఉంటాయి. ఏడు రోజులు కూడా మనకి మంచి రోజులే. కానీ ఏ ఏ రోజుల్లో గనక ఇల్లు మారితే మంచిదనే విషయం కూడా తెలుసుకుందామండి. అయితే సోమ మంగళవారాల్లో ఇల్లు మారకూడదని పండితులు చెప్తున్నారు. అలాగే బుధ, గురువారము, శుక్రవారం రోజుల్లో మారితే మంచిది. ఇంకా ఈ రోజుల్లో కాకుండా తప్పనిసరిగా ఇల్లు మారాలి అనుకున్నప్పుడు శని ఆదివారాల్లో కూడా ఇల్లు మారవచ్చు. మనం ఎప్పుడైనా సరే అద్దె ఇంట్లోకి మారేటప్పుడు ముందుగా ఒకసారి వెళ్ళి అసలు ఆ ఇల్లు ఎలా ఉందో చూస్తూ ఉంటాము. వాస్తుపరంగా కానీ, లేదా ఆ ఇంట్లో మనం ఉండగలేటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా అనే విషయాన్ని ఒకసారి చూస్తూ ఉంటాం కదా. అలా వెళ్ళినప్పుడు తీసినటువంటి వీడియో అండి ఇది. అయితే మేము వెళ్ళేటప్పటికి ఆ ఇంట్లో వాళ్ళైతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళారు. బయట టూలెట్ బోర్డు ఉంది, అది కూడా చూసుకుని వెళ్ళామన్నమాట. అయితే రీజనబుల్గా మన బడ్జెట్లో అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు అద్దె కూడా ఒకసారి గమనించుకొని వెళ్తాం కదా, అలా వెళ్ళినటువంటి ఇల్లేనండి. అయితే మేము వెళ్ళేటప్పటికే ఇల్లు ఖాళీ చేసిన తర్వాత ఇల్లంతా ఒకసారి శుభ్రం చేసి ఇల్లంతా కూడా పెయింట్లు అవి వేశారు. ఇంకా గేట్లకు కానీ తలుపులకు కానీ ఇంకా పెయింట్లు వేస్తామని చెప్పారండి. సరే ఒకసారి ఇల్లు ఎలా ఉందని చూస్తున్నాము. ముందుగా ఇదంతా కూడా ఒక పోర్షన్ అనమాట. ఫస్ట్ వరండా, ఆ తర్వాత ఒక హాలు, ఒక కిచెను, వెనకాల వాష్ ఏరియా ఉంది. అలాగే పక్కన ఒక సందు కూడా ఉందండి. ఇలా ఉండటం వల్ల ఏంటంటే వాష్ ఏరియా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. యూటిలిటీ ఏరియాస్ ఎక్కువగా ఉండడం వలన ఇల్లు కూడా కొంచెం స్పేషియస్గా ఉన్నట్టు కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా వాష్ ఏరియా కొంచెం పెద్దగా ఉన్నట్లుగానే చూసుకొని తీసుకోవాలి. పిల్లలకి స్కూల్కి అనువుగా, ఉద్యోగాలకు వెళ్ళడానికి కొద్దిగా దగ్గరగా ఉన్నటువంటి అద్దె ఇళ్ళు తీసుకున్నట్లయితే పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇల్లు మారి వచ్చే సమయానికి ఇదంతా కూడా శుభ్రం చేసి ఇస్తామని చెప్పారండి. ఎందుకంటే అద్దె ఇంట్లోకి వచ్చినప్పుడు ఎలా అయితే కొత్త ఇంట్లో గృహప్రవేశం చేస్తామో అదేవిధంగా పాలది పొంగించుకుంటే చాలా మంచిది. అందుకు గాను ముందుగా ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసి ఉన్నట్లయితే మంచిది. ఒకవేళ వాళ్ళు శుభ్రం చేసి ఇవ్వకపోయినప్పటికీ కూడా మీరు ఈ ఇంట్లోకి అద్దె దిగేటప్పుడు ఆ ఇంటిని దేవాలయంగా భావిస్తాం కాబట్టి ఇంటిని ఒకసారి దులుపుకొని, ఒకసారి చీపురుతో చిమ్మి, ఆ తర్వాత మాబది పెట్టుకొని ఆ తర్వాత ఇంట్లో గృహప్రవేశం చేస్తే మంచిదండి. ఇక అలాగే అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన శుభప్రదమైన వస్తువులు ఏమిటి అనే విషయం తెలుసుకుందాము. అలాగే తీసుకువెళ్ళకూడని వస్తువులు ఏమిటి అనే విషయం కూడా తెలుసుకుందాము. ఇంట్లో పసుపు కుంకుమలు ఉన్నప్పటికీ కూడా ఒక చిన్న ప్యాకెట్లైనా సరే పసుపు కుంకుమ కొత్తవి కొనాలండి. అలాగే గంధం కావాలి. ఇంకా ముఖ్యంగా మామిడాకులు కావాలండి. ఇంటికి తోరణాలు కట్టాలన్నా అలాగే ఇంటి గుమ్మానికి, ప్రధాన గుమ్మానికైనా ఒక మామిడాకైనా పెట్టి ఇంట్లోకి వెళితే మంచిది. అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన శుభప్రదమైన వస్తువులు ఏమిటి అనేసి ఇప్పుడు తెలుసుకుందామండి. మీకు ఎలా వీలైతే అవి తీసుకువెళ్ళండి, కానీ ఇవి ముఖ్యంగా తీసుకువెళితే మంచిది. అంటే నవధాన్యాలు, రాళ్ల ఉప్పు, బెల్లము, ఆవు పాలు, మజ్జిగ, మజ్జిగ కవ్వం. ఇవేమీ లేకపోయినా సరే నిండు బిందెతో నీళ్లు, రోలు, సాన, ఇంకా దేవుని పటాలు, పసుపు, కుంకుమ ఇవి తీసుకువెళ్ళినా చాలా మంచిది. అద్దె ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు తీసుకువెళ్ళవలసిన దేవుని పటాలు ఏమిటనే విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. సత్యనారాయణ స్వామివారి యొక్క చిత్రపటము, వినాయకుని యొక్క చిత్రపటము, లేదా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటము, శివ కుటుంబం ఉన్నటువంటి చిత్రపటము, అలాగే మీ కులదైవం చిత్రపటము, ఇష్టదైవం ఉన్నటువంటి చిత్రపటము, ఇవన్నీ తీసుకువెళ్ళవలసి ఉంటుంది. ఈ దేవుని పటాలు కొత్తవై ఉండవలసిన అవసరం లేదండి. మీరు పూజించే దేవుని పటాలను తీసుకొని వెళ్ళవచ్చు. ఇంకా మనం అద్దె ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసింది ఏమిటి అంటే స్టవ్, గ్యాస్ పొయ్యి, లైటర్, ఇంకా దీపారాధన కోసం నువ్వుల నూనె, అగరబత్తులు, ఆరత బెళ్ళలు, ఒత్తుల ప్యాకెటు, ఇవన్నీ కూడా మర్చిపోకుండా ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకుని ఒక బ్యాగ్లో సర్దు పెట్టుకున్నట్లయితే ఉదయాన్నే గృహప్రవేశం చేసేటప్పుడు ఇవన్నీ కూడా మర్చిపోకుండా తీసుకుని వెళ్ళవచ్చు. ఇంకా పాలు పొంగించాలి కదండి. పాలు పొంగించడానికి కావాల్సింది ఆవు పాలు, అలాగే బెల్లము, బియ్యము, యాలకులు, ఇంకా జీడిపప్పు, కిస్మిస్ మీ అవైలబిలిటీని బట్టి తీసుకుని వెళ్ళవచ్చు. ఎన్ని బియ్యం తీసుకువెళ్ళాలి అంటే కొంచెం అయితే సరిపోతుందండి. ఇంకా మీరు ఎక్కువ మంది వెళ్తున్నాము అంటే ఇంకొంచెం బియ్యం అయితే తీసుకువెళ్ళవచ్చు. మరి పరమాన్నం వండడానికి, పాలు పొంగించడానికి కావాల్సింది ఇత్తడి గిన్నె. సరేనండి, అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన శుభప్రదమైన వస్తువుల గురించి చెప్పారు కదా. మరి అసలు తీసుకుని వెళ్ళకూడని వస్తువులు ఏమిటి అంటే పగిలిపోయినవి, విరిగిపోయినవి వస్తువులు అయితే అస్సలు తీసుకుని వెళ్ళకూడదండి. ఇంకా అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన వస్తువులు ఏమిటి అంటే పువ్వులండి. ఏ పువ్వులైనా తీసుకుని వెళ్ళవచ్చు. అరటిపళ్ళు ఇన్నే తీసుకువెళ్ళాలని ఏమీ లేదు. ఎవరికైనా తాంబూలం ఇస్తే మంచిది కాబట్టి ఒక డజన్ అరటిపళ్ళు అయితే కావాలి. ఇంకా కొబ్బరికాయలు. ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు ముందుగా ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారానికి నిండుగా పసుపు రాసి బొట్లు పెడతాం కదా. ఆ తర్వాత దండం పెట్టుకొని ఒక దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టు లోనకు వెళితే మంచిది.
ప్రధాన గుమ్మాని సింహద్వారం దగ్గర కొబ్బరికాయ కొట్టి దేవుని పటాలు పట్టుకొని దంపతులిద్దరూ కూడా కుడికాలు పెట్టి లోనకి వెళితే మంచిదండి. ఇంకా నిమ్మకాయలు కూడా తీసుకుని వెళ్తే మంచిదండి. ఎందుకంటే అద్దె ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుని దగ్గర ఈ నిమ్మకాయలు పెట్టి ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారానికి కనుక నిమ్మకాయలు కడితే ఆ ఇంటికి ఉన్నటువంటి ఏదైనా దృష్టి దోషము, నరదృష్టి ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. ఇంకా ఇవే కాకుండా నిత్య పూజా సామాగ్రి కావాలి. దీపపు కుందులు, పంచపాత్ర, ఉద్దరణి, హరివేణం, ఇంకా ఇవన్నీ కూడా కావాల్సి ఉంటుంది కదండి. ఇవన్నీ కూడా ముందుగానే శుభ్రం చేసి తీసుకువెళ్ళవలసి ఉంటుంది. ఇల్లు మారేటప్పుడు, అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అద్దె ఇల్లు మారి కొత్త ఇంట్లోకి వెళితే మంచిదండి. ఎందుకు అంటే ఇలా గుడికి వెళ్ళిన తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కావాలి. అద్దె ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎటువంటి పరిణామాలు గురి కాకుండా అందరము సంతోషంగా ఉండాలి కొత్త ఇంట్లో అని చెప్పి దేవునికి నమస్కారం చేసుకోవటం. మళ్ళీ మీరు అందరూ అడుగుతారు కదా ఏ గుడికి వెళ్ళాలి అని. ఏ గుడికైనా సరే మిష్టదైవమైనటువంటి ఏ గుడికైనా వెళ్ళవచ్చండి. అలా ఇంట్లోకి వచ్చేటప్పుడు ఈ విధంగా కళకళలాడుతున్నటువంటి ఇంట్లోకి గృహప్రవేశం చేస్తే మంచిది. కాబట్టి మీరు వెళ్ళేటప్పటికి అక్కడ ముగ్గులు వేసి ఉంటే సరి, లేదంటే ఒకసారి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని నీటితో శుభ్రం చేసిన తర్వాత ముగ్గులు అవి వేసుకొని కళకళలాడుతున్నటువంటి గుమ్మంలోంచి ఇంట్లో గృహప్రవేశం చేస్తే మంచిదండి. ఇవన్నీ కూడా శుభానికి సూచికగా మనకి ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ఇంట్లోకి వెళ్ళాక మనశ్శాంతిగా ఉండడము, ఏ గొడవలు లేకుండా అందరూ సంతోషంగా ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రధాన గుమ్మాని సింహద్వారం దగ్గర నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గు వేసి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి లోనికి కుడికాలు పెట్టి లోనికి వెళ్ళిన తర్వాత ఎక్కడైతే అంటే కిచెన్లో పొయ్యిగట్టు దగ్గర మీరు స్టవ్ అయితే పెడతారో ఆ ప్రదేశంలో ముందుగా స్వస్తిక్ వేయండి. ఇప్పుడు స్వస్తిక్ కానీ ఓంకారం కానీ ఇవన్నీ కూడా శుభ పరిణామాలు అనమాట. శుభానికి సూచికగా చెప్తూ ఉంటాం కాబట్టి వేసి ఎక్కడైతే స్టవ్ పెడుతున్నారో ఆ ప్రదేశంలో కూడా ఒకసారి తడి బట్టతో తుడిచి ముగ్గు వేయండి. ముగ్గు కూడా అష్టదళ పద్మ ముగ్గు కానీ, కుబేర ముగ్గు కానీ, ఐశ్వర్య ముగ్గు అయినా సరే మీకు ఏ ముగ్గు వస్తే ముగ్గు వేయండి, మంచిది. ముగ్గు వేసిన తర్వాత చుట్టూ బంధనం వేయాలి. బంధనం వేసిన తర్వాత ఆ ప్రదేశంలో స్టవ్ను పెట్టాలి. ముందుగానే స్టవ్ అది కడిగి తీసుకువెళతాం కాబట్టి స్టవ్ కూడా కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టి అలంకరణ చేయాలి. ముందుగా స్టవ్ అది ఆన్ చేసిన తర్వాత ముందుగా తీసుకున్నట్టు ఎత్తడి గిన్నె శుభ్రం చేసి తీసుకువెళ్ళాం కదండి, ఆ ఎత్తడి గిన్నె కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఇక స్టవ్ ఆన్ చేసి చక్కగా ఎత్తడి గిన్నె అది పెట్టి ముందుగా ఆ పాలు పోయండి. పాలు కూడా మూడు సార్లు పొంగాలండి. మూడు సార్లు పొంగిన తర్వాత అందులో బియ్యం అది వేసి, సగ్గుబియ్యం కూడా చాలామంది వేస్తూ ఉంటారు, సగ్గుబియ్యం బియ్యం కలిపి వేసిన తర్వాత చక్క కొత్త కొత్తలాడుతూ ఉడుకుతున్న తర్వాత కొద్దిగా బెల్లం అది వేయండి. ఇంతలోకి పాలు పొంగి పరమాన్నం ఉడికేలోపు ఎక్కడైతే మీరు పూజ చేస్తున్నారో అంటే దేవుని మందిరం ఉంటుందో ఆ ప్రదేశంలో చక్కగా పేపర్లు అవి లేదా క్లాత్ కానీ వేసి దేవుని పటాలు అవి పెట్టి బొట్లు అవి పెట్టి దీపారాధన సిద్ధం చేసుకోండి. అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇంటి యొక్క వాస్తు బాగుందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, అద్దె ఇంట్లో దిగిన తర్వాత వెళ్ళిన తర్వాత ఆ రోజు రాత్రి మనశ్శాంతిగా ఎటువంటి పీడకలలు లేకుండా నిద్ర పట్టినట్లయితే ఆ ఇంట్లో వాస్తు బాగుందని అర్థం. ఒక్క రోజులో ఎలా తెలుస్తుందండి? కొత్త ఇంటికి వెళ్ళాము, ప్రదేశం మారింది కాబట్టి ఒక్కొక్క రోజు నిద్ర పట్టకపోవచ్చు. దాన్ని మనం ఎలా పరిగణలోకి తీసుకుంటాము అంటే ఒకటి లేదా ఒక వారం రోజుల్లోపు లేదా నెల రోజుల్లోపు అయినా సరే మీకు ఆ శుభసూచకము లేదంటే లోపం అనేది తెలుస్తుంది. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని వాస్తు బాగుందో లేదో తెలుసుకోవచ్చు. అలాగే ఎక్కడైతే దేవుని పటాలు అది చక్కగా శుభ్రం చేసి పెట్టుకున్నారో పూలతో అలంకరణ చేసి దీపారాధన చేసి ఆ తర్వాత చక్కగా మీరు ఉన్నటువంటి పరమన్నాన్ని కూడా పెట్టి దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించాలండి. అయితే మీరు పూజా వీడియోలో గమనించినట్లయితే ఇక్కడ చల్లి పెట్టాము మేము. ఎందుకు పెట్టాము అంటే ఆదివారం రోజున మేము ఇల్లు అయితే మారామండి. అయితే ఆదివారం వేళ గ్రామదేవత అమ్మవారికి కూడా చల్లి పెట్టుకుంటే మంచిది. అందుకే వేపాకులు కూడా పెట్టాము. ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర కూడా వేపాకులు పెట్టాము. అంటే అమ్మవారి యొక్క ఆశీర్వాదం కూడా కావాలని చెప్పి. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసి ఉన్నటువంటి పరమాన్నాన్ని తులసమ్మ దగ్గర కూడా పెట్టి నమస్కారం చేసుకున్నాము. ఇవన్నీ కూడా శుభానికి సూచిక అండి. అలాగే వాస్తు బాగుందా లేదని మరొక విషయం ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే మీకు మొక్కలు పెంచే అలవాటు ఉంటే లేదా ఒక కుండీలో ఒక మొక్క వేసి అక్కడ అభివృద్ధి జరుగుతూ ఉంటే ఆ ఇంటి వాస్తు బాగుందని అర్థం. ఎందుకంటే ఎక్కడైతే మొక్కలు పెరుగుతూ ఉంటాయో అక్కడ పాజిటివిటీ ఉంటుంది. మరి ఇక్కడ మొక్కలు పెంచేంత ప్రదేశం అయితే లేదండి. ఏం చేయమంటారు అంటే మీకు తులసమ్మవారు ఆనవాయితీ ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా రాగి చెంబుతోటి చెంబు నీళ్లు పోయండి. ప్రతిరోజు నీళ్లు పోయటం వల్ల అక్కడ తులసమ్మవారు అనేది గుబురుగా పెరగటం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా పాజిటివిటీగా మారుతుంది. అలాగే వాస్తు దోషాలు తొలగిపోతాయి. అప్పుడే ఆ ఇంటి వాస్తు బాగుందని అర్థం చేసుకోవచ్చు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మనశ్శాంతిగా ఉండడము, అందరూ సంతోషంగా ఉండడాన్ని బట్టి కూడా ఆ ఇంటి వాస్తు ఎలా ఉందనే విషయం కూడా అర్థం చేసుకోవచ్చు. మరి ఈ విధంగా అద్దె ఇల్లు మారేటప్పుడు తెలుసుకోవాల్సిన విషయాల గురించి మనందరం కూడా తెలుసుకున్నాం కదా. ఈ రోజు వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇక ఇదేనండి ఈ రోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.